Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా సంబురం పిల్లల కార్యక్రమం. నిర్మల్ జిల్లా సోన్ మండలం కడ్తాల్ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల విద్యార్థులు పాల్గొన్న కదంబ కార్యక్రమం రెండో భాగం. సమర్పణ యు దినేష్.
ఫస్ట్ క్లాస్ జానవి తీరొక పూరు చెప్తుంది.
తీయొక్క పువ్వు గంజి దెంపకొచ్చిన, సుడిదారంతో చింతనకుచ్చిన, చేమంతుల దండ అమ్మకిచ్చిన, మల్లెపూల దండ రంప్రామ్ర దండ అక్కకిచ్చిన, మిల్లిపూల దండ చెల్లెకిచ్చిన, కొండ పూల దండ పాపకిచ్చిన, కొండ పూల దండ పాపకిచ్చిన, సన్నజాజు దండ వెన్నకిచ్చిన, గులాబీల దండ గుడలకిచ్చిన, ఇంటి దర్వాజకేమో బంతి పూల దండ, నా చిట్టి జరుకేమో సినిమల్లే దండ.
ఫోర్త్ క్లాస్ నితీక్ష తనుశ్రీ తోట తల్లి అనే పాఠం చాలా చాలా చాలా.
అదిగదిగో తోట తల్లి మన పాలిట పాలవెల్లి రమ్మను పిలిచెను కదరా, రాము సోము పదరా, తమ్ముళ్ళారా మనమంతా తప్పక వెళ్ళాలిరా, ఆటలతో పాటలతో పూటాలు గడపాలిరా, ముందు ముందుగా దాగుడు మూతాలే ఆడాలిరా, పిమ్మట పాటలతో తలదిమ్మునుడా విడవాలిరా, ఆటపాటాలైనాక అలసిపోవునందక చిన్న చిగురు పాపలతో వెన్నె పూల బాలలతో మనసు తీర మమతలు మాటలాడుదామురా, మంచి మంచి కథలను మనమంతా విందామురా.
సెకండ్ క్లాస్ సిరిప్రియ నాయన పులి.
అనగనగా ఒక ఊరిలో పెద్ద రైతు రాజయ్య, అతని కొడుకు లింగయ్య, అల్లరి పిల్లగాడయ్య, గొర్రెల మందల తోలుక అయ్యతో అడవికి వచ్చే. బుద్ధులు చెప్పిన అయ్య పులి వస్తే పిలవమని నాయనా పులి వచ్చినంటూ అయ్య నాట పట్టించే. ఒకటి కాదు రెండు కాదు మూడు సార్లు అట్ల చేసే. రాజయ్య కోపగించి రుసరుసమని వెళ్ళిపోయి రయ్యమని పులి వచ్చి గొర్రె పిల్లని ఎత్తుకెళ్ళి వణుకుతూ లబలబలాడుతూ అయ్యను దీనంగా పిలిచే. అబద్ధాలు ఆడనని అప్పుడే మనసులో తలచే. My name is Arudev. I studying in first class. Amma Amma, where is the A is the Ant and apple. Papa, Papa, where is bee? Bee is there, bat and ball. Mama, Mama, where is she? She is there, cat and cow. Dada, Dada, where is D? D is there, doll and dog.
Fourth class Hrithik మతిమరుపు ఈగ అనే గేయాన్ని చాలా చాలా చక్కగా.
అనగనగా ఒక ఈగ తన పేరు మార్చి ఇల్లలుకుతో ఇల్లలుకుతో ఇంటి బయట పెరట్లో ఒక లేగ దూడ కనిపించింది. లేగ దూడ దగ్గరికి వెళ్ళి ఇలా అడిగింది, చెంగున ఎగిరే లేగమ్మ, నా పేరేమిటో చెప్పు. నీ పేరా నాకేం తెలుసు, మా అమ్మని అడిగి చూడు. చెంగున ఎగిరే లేగమ్మ, లేగను కన్నావమ్మ, నా పేరేమిటో చెప్పు. నీ పేరా నాకేం తెలుసు, నన్ను మేపే మల్లన్న అని అడిగి చూడు. చెంగున ఎగిరే లేగమ్మ, లేగను కన్నావమ్మ, ఆవును మేపే మల్లన్న, నా పేరేమిటో చెప్పు. నీ పేరా నాకేం తెలుసు, నీడనిచ్చే చెట్టుని అడిగి చూడు. చెంగున ఎగిరే లేగమ్మ, లేగను కన్నా ఆవమ్మ, ఆవును మేపే మల్ల నీడనిచ్చే చెట్టమ్మ, నా పేరేమిటో చెప్పు. నీ పేరా నాకేం తెలుసు, నా చెట్టు కింద గుర్రం అడిగి చూడు. చెంగున ఎగిరే లేగమ్మ, లేగను కన్నా ఆవమ్మ, ఆవును మేపే మల్లన్న, నీడనిచ్చే చెట్టమ్మ, చెట్టు కింద ఓ గుర్రమ్మ, నా పేరేమిటో చెప్పు. నీ పేరా నాకేం తెలుసు, నా కడుపులో ఉన్న బిడ్డను అడిగి చూడు. చెంగున ఎగిరే లేగమ్మ, లేగను కన్నా ఆవమ్మ, ఆవును మేపే మల్లన్న, నీడనిచ్చే చెట్టమ్మ, చెట్టు కింద ఓ గుర్రమ్మ, గుర్రం కడుపులో బిడ్డ, నా పేరేమిటో చెప్పు. నీ పేరా ఈగ కదా, ఈగ నవ్వుకుంటూ వెళ్ళింది.
First class Nivitha, Anudev, Jahnavi and Harshasri రంగురంగుల అనే గేయాన్ని పాడుతారు.
రంగుల ఉంగరం, రతనాల ఉంగరం, యమునాల జాతరలో మా తాత కొనిచ్చిన ఉంగరం, మా దోస్తులందరికీ నచ్చిన ఉంగరం, చూపుడు వేల మీద చుక్క చంటి ఉంగరం, ఎర్రెర్ర ఉంగరం, ఎముడాల ఉంగరం.
ఫోర్త్ క్లాస్ సహస్ర రుబ్బం పంట సిరి అనే గేయాన్ని పాడుతుంది.
తొలి జల్లు వచ్చింది తొలకరించింది పదవోయి రైతన్న పార్చే హలమే మన సభ్యాగం బలమును చాటి పొలము దున్నలో పొలికేక పెట్టి కదరా వడివడి అందులోనే విత్తనము వెదజల్లు ఆలను తూర్ముందన పనులు తెరివెరిగిన పైరేగిది కాపబడునన్న తొలికారు మొలికారు పొలిగల్లె రానప ఏనిప్ప గజ్జెల తల్లి.
Fourth class Hamsika, Hamsini, Srinidhi school is fun పాడతారు.
School is fun. Reading stories is so much fun. Our English book was plenty of them. My friend likes mathematics, not just problem, but also tricks. My brother is fond of drawing, birds singing and rivers flowing. My sister always plays with clay, makes pots and toys to play. My cousin plucks leaves and flowers, presses Them between books and papers. Many to do, not just work. In our school, learning is fun.
Fifth class Bhanushree Deepanvita rhymes five.
Rain, rain, go away, come away, away. Little Johnny was away. Rain, rain, go away. Butterfly, butterfly, where are you going? Out in the garden, dancing, dancing. Pin banana, pin, pin banana, chuck banana, chuck, chuck banana, shake banana, shake, shake banana, drink banana, drink, drink banana, no more banana.
Third class Chandrakiran Shiva పొట్టేలు తల్లి అనే పాఠం.
పొట్టేలు కన్న తల్లి గొర్రె గొర్రె, దున్నపోతు కన్న తల్లి బరే బరే, ఉమ్మెత్తకాయ తింటే వెర్రే వెర్రే, చిన్న చెల్లెకి చీమ కుడితే ఒర్రే ఒర్రే, బురదలోన కాలు వేస్తే బుర్రే బుర్రే, ఉను పళ్ళు ఊడిపోతే తొర్రే తొర్రే, తొరి నోట్ల అమలు వస్తే జురే జురే.
ఫిఫ్త్ క్లాస్ అక్షిత్ యాదవ్ దేశంను ప్రేమించుమన్నా అనే పాటను పాడుతాడు.
దేశంను ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, వట్టి మాటలు కట్టి పెట్టోయ్, గట్టి మేలు తలపెట్టోయ్, పాడి పంటలో పొంగి పొరలోయ్, దారిలో నువ్వు పాట పాడవోయ్, తిండి కలిగితే కండ కలువోయ్, కండ కలవారే మనుషులు, ఉసురుమని మనుషులంటే దేశమగతి బాగు, జల్లుకొని కళలెన్నో నేర్చుకో, దేశ సరుకులు నింపుకో, పుణ్య ఏదైనా ఒక మేలు పూచు జనులకు చూపోయి, సొంత లాభం కొంత మానుకో, పొరి వారితో తోడ్పడ, దేశమంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులు, చట్టపట్టాలు పట్టుకొని దేశస్తులంతా నడవాలి, అన్నదమ్ముల జాతులు మతములన్నీ మిగవాలి.
థర్డ్ క్లాస్ విన్యశ్రీ అండ్ రచన కాళ్ళ గజ్జల్ అనే పాట పాడుతారు.
కాళ్ళ గజ్జ కంకాలమ్మ, వేలు చుక్క వెలగ మొక్క, మొక్క కాదు మోదుగ నీడ, నీడ కాదు నిమ్మల బాయి, బాయి కాదు బచ్చలి కూర, కూర కాదు గుమ్మడి పండు, పండు కాదు పపాయి కాళ్ళు, కాళ్ళు తీసి కరగా పెట్టు.
Second class Satvika Siripriya Abhi goes to zoo.
The van was moving. Stop, stop, Salim. Uncle, please stop, shouted. Abhi, stop, stop, Abhi is coming, shouted the children. Salim the van driver stopped the van. Abhi got into the van. Lo, the van was going to the zoo. Pom, pom, pom. A B C D, dancing time.
E F G H open time. I J K L learning time. M N O P playing time. Q R S T story time. U V W writing time. X Y Z is jolly time. The monkeys are jumping just like this, just like this. The peacocks are dancing just like this, just like this. The elephants are stamping just like this, just, just like this. The frogs are hopping just like this, just like this. The birds are flying just like this, just like this. The deers are running just like this, just like this. Abby and Meena are looking for the kitten Sweetie. Meena is looking on the cupboard. Abby is looking under the cot. Now they are looking for Sweetie in the garden. Suddenly they are they hear meow meow. Meena says, Abby, look, Sweetie is in the Abby and Meena run to there. Father Mohan, Abby requests his father, Daddy, please bring he down. Mohan climbs the tree. He brings Sweetie down. She runs to Abby with joy. Abby and Meena say, thank you, Daddy.
Fifth class Ayesha and Keerthana speech ఇస్తారు. I am studying in fifth class. My school name is Government Primary School, Kadthal. I love my school very much. Our school has a special place in the history of our district. It is known for studies. We have a very big building with spacious classrooms. We also have a playground. We are also growing plants. Our teachers are dedicated. The headmaster is a discipliner. Fourth class Sahasra ఊసులాడే లేగదూడ.
ఊసులాడే లేగ దూడను పిలవగానే ఉరికి ఉరికి వచ్చింది, దరి చేరి నిలిచింది. చిరునవ్వుతోనే నా తల మీద దువ్వగానే నా చేయి నాకింది. ముద్దులొలికే లేగ మెడతో మెడప కలపగానే మురిసింది. తోకెత్తి చెంగున ఎగిరింది. సరదాల సయ్యాట సరిగ్గా పందెమాట గారాలు పోయింది, గంతేసి ఆడింది. మీసాల తాతయ్య కట్టె చప్పుడు విని తుర్రుమని ఆ లేగ పరుగు తీసింది.
ఫోర్త్ క్లాస్ హంసిని స్టోరీ ఇంగ్లీష్ చెప్తుంది.
The Lion and the Mouse. Once upon a time is a rich forest. A lion was sleeping under a tree. A careful mouse came there and saw the lion. The mouse climbed onto the body of the lion and started playing. He plumped the lion whiskers. Suddenly the lion woke up and roared in anger. He cursed the mouse. The mouse trembled in fear. It begged the lion to leave it. The lion took pain on it and let it go. The mouse thanked the, the lion. It promised that it would help the lion in times of need. The lion laughed and the mouse. One day a hunter trapped the lion. The poor lion roared for the help. The mouse heard the cries and came there. It cut the net with its sharp teeth. The lion came out and they became good friends. Thank you.
Second class Satvika Sripriya my little sweetie poem పాడతారు.
My little sweetie, black little sweetie, jumping here, jumping there, jumping here and there. My little ducky, white little ducky, dancing here, dancing there, dancing here and there. My little puppy, brown little puppy, playing here, playing there, playing here and there.
Second class Mounik Rishi జింక పులి కథ చెప్తారు.
నారాయణ అడవికి వెళ్ళాడు. అడవిలో జింకని చూశాడు. బాణం బాణం గురి
వేశాడు. గురి తప్పింది. జింక పరుగులు తీసింది. సింహం పూలలోకి దూరింది.
పూలలో
సింహం కారణం అడిగింది. అప్పుడు సింహం జింక బాణం వేస్తుండనేది. అప్పుడే తాళం
వేసింది సింహం. ఒక తాత వెనకాల తాళం వేసింది. తాళం వెనకాల దాచబెట్టుకుంది. అప్పుడే నారాయణ పులిని చూసి భయపడిపోయాడు. కొండ పక్క చెరువులో కోటి చేపలుండెరా, చేపలతో సోమతి చేసే కొంగ చూడరా, మాటలెన్నో చెప్పెరా, వాటిని నమ్మించెరా. రోజుకొక్క చేపను కొట్టపోతుండగా బండ మీద చేప మిల్లు ఎండికెరా, దొంగ మెడను కొరికెరా, దొంగలతో సోపతి ప్రాణాలకు ఆపతి.
Deepanvita, Nandita, Ayesha and Keerthana the clever jackal నాటిక పర్ఫామ్ చేస్తారు.
Oh farmer, please open the door.
No, I am sorry, I can't trust a tiger.
I am but hungerful, I won't have you.
I'll trust you.
But I am hunger, so I will eat you.
Oh no, you're hungerful and cruel.
No, animals are cruel. Many man is cruel. Look, a horse is coming. Will walk the horse.
All right. Oh farmer, please listen to me. This tiger was in a trap. I opened the door. No, he wants to eat me. I he is not cruel.
No man is cruel. I am old. I can to save my master in after me use, so I am here.
Oh farmer, the horse also say man is cruel, so I will eat you.
Wait a minute, look, a jackal is coming. We will ask him to. Oh jackal, see this tiger, I saved him from the trap, but he wants to eat me. Everywhere cruel.
How can I save the save the farmer? My dear tiger, can you explain everything to me again?
Yes, I will. This is the trap I was in it.
No, no, it's not possible. You are so large and the trap is so small.
See, I will show you.
Oh, I see now. It is clear. Thank you so much. Goodbye.
Oh God, will you not open the door?
No, we won't. Goodbye.
Yes, we will not open the door.
Oh, farmer, go home now.
Thank you, my friend.
First class Anudev ఏడు చేపల కథ చెప్
అనగనగా ఒక ఊరిలో ఒక రాజుండెను. రాజుకు ఏడుగురు కొడుకులు. ఆ కొడుకులు చేపలు పట్టవేళ్ళు. చేపలు పట్టుకొని తెచ్చారు, ఎండబెట్టిండ్లు. ఒక చేప ఎండలేదు. చేప చేప ఎందుకు ఎండలే? నాకు గడ్డి మోపు అడ్డం వచ్చింది. గడ్డి మోపు గడ్డి మోపు ఎందుకు అడ్డం వచ్చింది? ఆగు మేయలే, ఆగు ఆగు ఎందుకు మేయలే? జీతగాడు మేపలే, జీతగా జీతగా ఎందుకు మేపలే? అవ్వ బువ్వ పెట్టాల, అవ్వ అవ్వ ఎందుకు పువ్వులు పెట్టలే? పాప వేసింది, పాప పాప ఎందుకు వేసింది? నాకు చీమ వచ్చింది, చీమ చీమ ఎందుకు? బంగారు పుట్టలే చేతి పెడుతున్నా.
Fifth class Nanditha and Ayusha and Keerthana we shall overcome చెప్తారు. We shall overcome, we shall overcome, we shall overcome someday. Oh, deep in my heart, I do believe that we shall overcome someday. We will walk hand in hand. We will walk hand in hand. We will walk hand in hand someday. Oh, deep in my heart, I do believe that we shall overcome someday. We are not afraid, we are not afraid, we are not afraid today. Oh, deep in my heart, I do believe that we shall overcome someday. We shall overcome, we shall overcome, we shall overcome someday. Oh, deep in my heart, I do believe that we shall overcome someday. Fourth class Sahasra ఏమేమి చూడాలి అనే కథ చెప్తుంది.
ఏమేమి చూడాలి, ఏమి చూడాలి? పక్షి పక్షి ఎగురే తీరునే చూడాలి. ప్రకృతి ఇచ్చిన పక్షి రంగులను చూడాలి. ఏమేమి చూడాలి, ఏమి చూడాలి? ఏటి సొగసుల ఊపే చెలిమెలను చూడాలి. నదుల నడక తీరు మిలమిలలు చూడాలి. ఏమేమి చూడ ఏమి చూడాలి? చెట్ల చేమలకు పూసే పువ్వులను చూడాలి. చెట్ల కొమ్మల చిట్టి పిందెలను చూడాలి. ఏమేమి చూడాలి, ఏమి చూడాలి? కొండ కోనల వెంట వెలుగులను చూడాలి. అడవి అంచున మేసే పశువులు. ఏమేమి చూడాలి, ఏమి చూడాలి? పశువుల మంద లేగ దూడలను చూడాలి. గొర్రెల మేకల వెంట కుక్కలను చూడాలి. ఏమేమి చూడాలి, ఏమి చూడాలి?
నిర్మల్ జిల్లా సోన్ మండలం కడ్తాల్ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల విద్యార్థులు పాల్గొన్న కదంబ కార్యక్రమం రెండో భాగం విన్నారు. సమర్పణ యు దినేష్.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.